వచ్చేస్తాయక్క, మన చంద్రబాబు నాయుడు గారు వచ్చారు అనేసి. కేవలం నా ఇంట్లోనే కాదు, మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యొక్క కోరిక కూడా ఇదే. ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనలో మొన్న ఎప్పుడో టెట్ కమ్ డిఎస్సి తీస్తున్నారని అప్లికేషన్ పెట్టించుకున్నారు. కొన్ని లక్షల మంది అప్లికేషన్ పెట్టారు, వేలు వేల రూపాయలు పెట్టి. కానీ డబ్బులు ఏమైనాయి ఎవరికి తెలీదు. మనం ఆశపడి ఎలక్షన్ దగ్గరలో ఇంకా రెండు మూడు నెలలు ఉన్నాయనగా అప్లికేషన్ పెట్టించుకున్నాడు. అనవసరంగా డబ్బంతా వృధా చేయించుకున్నాం. నా ఇంట్లో వాళ్ళకి ఒకటే చెప్పారు, అమ్మా ఇదంతా పెద్ద డ్రామా, మన దగ్గర డబ్బులు గుంజడానికి ఇలా ప్లాన్ చేస్తున్నారు, మీరు ఎవరు అప్లికేషన్ పెట్టొద్దు అని చెప్పి నా కుటుంబానికి అయితే నేను సేఫ్గా కాపాడుకోగలిగాను. కానీ చాలా మంది ఉద్యోగాలు వస్తాయి అనే ధీమాతో టెట్ కమ్ డిఎస్సికి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం అండి. ప్రత్యేకించి ఒక విషయం చెప్పాలి, ఈ రోజు ప్రధానంగా నేను MLA అయ్యానంటే కేవలం యువత వల్లే. చాలా మంది యువత అయితే ఉద్యోగాలు లేక అక్క మన తెలుగుదేశం పార్టీ, మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తేనే యువతకు ఉద్యోగాలు వస్తాయి, అదేవిధంగా ఎటువంటి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఎందుకంటే చదువుకొని చాలా మంది ఖాళీగా ఉన్నాం, నిరుద్యోగులుగా మిగిలిపోయాం, ఇక్కడ ఎటువంటి పనులు లేక కూలి పనికే పరిమితం అయిపోయాం, లేకపోతే వలస వెళ్ళిపోతున్నాం. అక్కడ ఇచ్చేటువంటి పదివేలు ఆరు వేలతో మేము కుటుంబాన్ని పోషించుకోమా, లేకపోతే రూమ్ రెంట్లే కట్టమా, లేకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మేము పెట్టుకోమా అనేది చాలా రకాలుగా చాలా మంది యువత వచ్చి కనబడి, అక్క ఈ రోజు మంచి జరిగింది మనకి డిఎస్సి మొదటి సంతకం మన చంద్రబాబు నాయుడు గారు పెట్టారు, నిజంగా మా తరపున ఆయనకి ధన్యవాదాలు చెప్పండి అని వాళ్ళందరూ చెప్పడం జరిగింది. అదేవిధంగా పాప చెప్పింది, అక్క డిఎస్సికి మనకు కోచింగ్ సెంటర్ కూడా పెడితే బాగుంటుందని. ఈ ఆలోచన అయితే నాకు రానే రాలేదమ్మా. నేను ఒకసారి ఈ విషయాన్ని కూడా మరొకసారి పిఓ గారికి, కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాను. మన హెడ్ క్వార్టర్ దగ్గర లేకపోతే కొన్ని మండలాలకు కలిపి ఒక కోచింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని మరొకసారి మీకు హామీ ఇస్తా ఉన్నాను. అంతేకాదు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రెండో సంతకం. యాక్చువల్లీ మన పుట్టు పూర్వోత్తరాల నుంచి, అంటే మన తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి భూమి ఇప్పుడంట ఈ జగన్మోహన్ రెడ్డి అంట ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి అతని ఫోటో పెట్టుకుంటాడంట. మొత్తం అన్ని కూడా అతని డీటెయిల్సే ఉంటాయి, పేరు మాత్రం మందంట. అది ఆ పట్టా పట్టుకొని ఏ బ్యాంక్ వెళ్ళినా ఏ ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళినా అదేమైనా చెల్లుతుందా? ఏమయ్యా లబ్ధి